గత నెల ఇరవై ఆరో తేదీ మరుపూరు గ్రామంలోని తమ సొంత తోటలో జరిగిన వంద టేకు చెట్ల అక్రమ నరికివేత దొంగతనంపై ఫిర్యాదు చేస్తే దొంగలను వదిలేసి పొదలకూరు శివరామకృష్ణారెడ్డి అక్రమ పద్ధతుల్లో కనీస బాధ్యతలు లేకుండా తమ భూమిని ఫారెస్ట్ కేసుగా రిఫర్ చేశారని బీజేపీ రాష్ట్ర నాయకురాలు కందికట్ల రాజేశ్వరి ఆరోపించారు. ఆమె మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సందర్భంగా ఆమె మాట్లాడుతూ కావాలని అసలు భూమిని ఫారెస్ట్ భూమిగా అయినా ఎలా ధృవపరుస్తారని, భూమిపై ప్రత్యేక అధికారులేమైనా అధికారం ఇచ్చారా అని ఆమె ప్రశ్నించారు. సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని కూడా తప్పుదారి పట్టిస్తున్నారని ఆమె ఆరోపించారు. ఈ దొంగతనం టేకు చెట్ల కేసు విషయంలో న్యాయపరంగా అన్ని విధాలా పోరాటం చేస్తారని ఆమె తెలిపారు. త్వరలోనే రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, డీజీపీని నేరుగా కలిసి దొంగతనానికి సంబంధించిన ఉన్న అన్ని వివరాలను అందివ్వనున్నట్లు పేర్కొన్నారు.
గత నెల ఇరవై ఆరో తారీఖు దాదాపు ఒక నెల పూర్తి కావస్తూ ఉంది. ఈ నెల రోజుల నుంచి కూడా ఏదైతే మా పొలంలో అంటే మా పట్టా పొలంలో కొట్టేసినటువంటి టేకు చెట్ల వివాదం గత నెల నుంచి స్క్రోలింగ్లో వస్తూనే ఉంది. న్యూస్ రూపంలో అయితే ఏమి ఏదైతే ఏమి వస్తూనే ఉంది. ఒకటి ఇక్కడ ఏంటంటే ఆ రోజు జరిగిన రోజు నేను ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు అనుకుంటాను, మన గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అన్న, మా పొలంలో ఇలా వంద టేకు చెట్లని కొట్టివేయడం జరిగింది, అది మీ పరిధిలో ఉంది కాబట్టి మనం కూటమిలో ఉన్నాం కనుక నేను మీకు చెప్తున్నానన్నా, ఇది పెద్ద రచ్చలు కాకుండా ఏం కాకుండా మనం దాన్ని చేద్దామని చెప్పడం జరిగింది. వారు వెంటనే స్పందించి మీరు పోలీస్ కేసు పెట్టండి అని చెప్పడం జరిగింది. తదుపరి ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మా జిల్లా అధ్యక్షులైనటువంటి వంశీధర్ రెడ్డి గారికి చెప్పి నాకు ఫోన్ చేయించారు. ఆయన కూడా ఏం చెప్పారంటే, అక్క ఇట్లా చెట్లు కొట్టేశారంట కదా, ఆ విషయమయ్యి మన సోమిరెడ్డి అన్న మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో మాత్రమే కేసు పెట్టమన్నారు అని చెప్పడం జరిగింది. వారి ఇద్దరి సూచనలతోనే నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్ట పెట్టడం జరిగింది. ఇరవై ఆరో తారీఖున, ఆగస్టు ఇరవై ఆరో తారీఖున కేసు పెట్టాను. పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ గారు దాన్ని పూర్తిగా అసలు వేరే రూట్ మళ్ళించేశారు. అది అదొక అంశం అయితే, తర్వాత నేను ఆ రోజే చంద్రమోహన్ చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళిన రోజే మన సీఎం గారికి, ఉప సీఎం గారికి, వివిధ ఫారెస్ట్ శాఖ వారికి అందరికీ కూడా నేను రిజిస్టర్డ్ పోస్టు చేశాను. తర్వాత వాళ్ళ ఈమెయిల్ ఐడికి కూడా పంపించడం జరిగింది. వారైతే స్పందించడం కూడా జరిగింది. వెంటనే ఫారెస్ట్ డిఎఫ్ఓ గారికి వెంటనే వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేసి అంటే దాని విషయాలన్నీ కనుక్కోమని చెప్పారు. నాకు కూడా ఫోన్ చేశారు, మీరు ఎస్ఐ గారికి పెట్టినటువంటి కేసు పేపర్ కూడా మాకు పెట్టండి వాట్సాప్లో అని అడగడం జరిగింది. అవన్నీ పెట్టడం అన్నీ జరిగాయి. అంతవరకు ఓకే, బాగానే ఉంది. తదుపరి దీని గురించి రకరకాల కథనాలు మొదలయ్యాయి. దానిలో భాగంగా ఎవరో డేగా యశ్వంత్ రెడ్డి, ఆదాల ఆదాల మురళీరెడ్డి ఆదాల మురళీరెడ్డి, రామ్మూర్తి, వినోద్ సింగ్ వీళ్ళందరూ కూడా ఆ అంశంలోకి వచ్చి అది పొలమే మాది, అదంతా మాది అని చెప్పడం జరిగింది.
ఉందా నువ్వు చెప్తాను అంటే మాట్లాడుతాను. అది ఏం మళ్ళీ టేస్ట్ టేక్ చెట్టు
నేను మా పక్క పొలంలో ఉన్నటువంటి వాటి వాటి గురించి నేను మాట్లాడడం లేదు.
టేక్ చెట్టు నరికేసారు, కిందకి
ఆ విషయాన్ని మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా వీళ్ళు తప్పుదారి పట్టించారు. ఎవరైతే ఈ వివాదంలోకి వచ్చారో వాళ్ళు ఏం చేశారంటే దాన్ని తప్పుదారి పట్టించడం జరిగింది.
డైరెక్ట్గా
నేను ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఇన్ని రోజులు లేట్ ఎందుకంటే ఈ విషయం విషయాలన్నీ కూడా సేకరణ చేసే ప్రెస్కి చెప్పాలా అని చెప్పి చెప్పడం జరిగింది. పక్కన ఒక పదకొండు ఎకరాల చిల్లర ఎంతో ఉన్నది, దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. నా పొలంలో నా హద్దుల్లో ఉన్నటువంటి తోట గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అది కూడా ప్రభుత్వం నాకు సర్వే చేసి కొలిచి నాకు రాళ్ళు వేసిపోయినటువంటి ఆ ఆ హద్దుల్లో ఉన్న వాటిని మాత్రమే నేను అడగడం జరుగుతుంది. దానికి కూడా మన చంద్రమోహన్ రెడ్డి గారు ఫస్ట్ ఏం చెప్పారంటే, ఎవరో ముగ్గురు వచ్చారు దీనిలో, ఒకళ్ళేమో ఆమెమో నాదంటుంది, ఇంకొక ఆయన ఎవరు గుంటూరు నుంచి వచ్చి నాదంటున్నారు, నందా వాళ్ళు అంటే నందా ఫ్యాన్సీ వాళ్ళ అబ్బాయి అట రామ్మూర్తి, ఆయన నాదంటున్నాడు. ఇలా వచ్చింది కనుక వాళ్ళని పోలీసు వాళ్ళని విచారణ చేసి ఎవరిది న్యాయంగా ఉంటే వాళ్ళకి చెయ్యండి అని చెప్పడం జరిగింది. చెప్పానని ఆయన ప్రెస్ నోట్లో చెప్పడం జరిగింది. సరే, అసలు అక్కడ ముగ్గురు ఇద్దరు నలుగురు ఎందుకు వస్తున్నారో నాకు తెలియదు. నేను నా హద్దుల్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ల గురించే మాట్లాడుతున్నాను. ఆరు వందల ముప్పై ఏడు బై మూడు, ఆరు వందల ముప్పై ఏడు బై నాలుగు, ఆరు వందల ముప్పై తొమ్మిది బై ఒకటి, ఆరు వందల ముప్పై తొమ్మిది బై రెండు, ఆరు వందల నలభై బై ఒకటి, ఆరు వందల నలభై బై రెండు మాత్రమే నా సర్వే నెంబర్. ఇవి ఇది మీ భూమిలో నుంచి మొన్న ఆరో తారీఖు నా భూమి అని తెలుసుకోవడానికి నాకు ఇచ్చినటువంటి పేపరు.
కింద ఉంటుంది, కింద కూడా ఉంది.
ఇంకొకటి ఏం జరుగుతుందంటే, నాకు ఎనిమిది వందల ఆరు నా ఖాతా నెంబరు, నా ఖాతా నెంబరు ఎనిమిది వందల ఆరు, తర్వాత పాత సర్వే నెంబర్లు, ఎల్పి నెంబర్లతో మీ భూమి పత్రాన్ని నాకు గవర్నమెంట్ వారు ఇచ్చిన పత్రం. అలాగే పాస్ పుస్తకాలను కూడా నాకు ఇచ్చినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. ఇది నా భూమి కాదు అంటూ వాళ్ళు, నేనేదో వాళ్ళ భూమిలోకి వెళ్ళి వాళ్ళవన్నీ నేను అడుగుతున్నట్టుగా వాళ్ళు ఒక వివాదాన్ని సృష్టించి మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా తప్పుదారి మళ్ళిస్తున్నారు. ఈ పోలీసు వ్యవస్థ ఎందుకు ఇలా జరుగుతోందో నాకైతే తెలియడం లేదు. ఆ పక్క పొలంలో వాళ్ళవి ఖాతా నెంబర్లు ఏడు మూడు వందల ఏడు, ఏడు వందల యాభై రెండు, ఎనిమిది వందల తొమ్మిదిగా కనబరుచున్నారు. ఆ పక్క పదకొండు ఎకరాల భూమిలో వాళ్ళు కూడా ఎవరెవరంటే దోనెంపూడి సుధీర్, అంగలకుర్తి శ్రీనివాస్, బొందరాజు గోపాల్, రాజగోపాల్, కాసా భారతి పేర్ల మీద అవి పట్టాలు ఉన్నాయి. మరి ఈ నందా ఎవరో, ఆ ఆదాల అబ్బాయి ఎవరో, మురళీరెడ్డి ఎవరో, నరసింహ డేగా వాళ్ళ అబ్బాయి యశ్వంత్ రెడ్డి ఎవరో కూడా నాకు తెలియదు. వాళ్ళందరూ వచ్చి రకరకాలుగా నీ పొలంలో ఒక్క చెట్టైనా కొట్టామా రాజేశ్వరమ్మ అని నన్ను ప్రశ్నిస్తున్నారు. అసలు ఆ పొలం ఎవరిదో అవన్నీ నాకు తెలియదు. నా హద్దురాళ్ళు చూపిస్తూనే ఉన్నాను, హద్దురాళ్ళతో పాటు చూపించడం కూడా జరిగింది. కానీ ఈ రోజు కూడా వచ్చి ఏ ఒక్కళ్ళు కూడా పోలీస్ శాఖ వచ్చి ఒక్కళ్ళు కూడా సర్వే చేయడం కానీ చూడడం కానీ ఆ స్పాట్లోకి వచ్చి అసలు దొంగతనం జరిగిందా లేదా అన్న అంశం మీద కూడా వాళ్ళు దృష్టి పెట్టకుండా వాళ్ళంతట వాళ్ళు వివిధ రకాలుగా దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్దామని చెప్పి గ్రీవెన్స్కి వెళ్ళాను. అక్కడ వాళ్ళు ఏం చేశారు, పొదలకూరు సిఐ గారికి ఎండార్స్ చేశారు. ఎండార్స్ చేసినప్పుడు వాళ్ళు ఆ సిఐ గారు ఎంత దారుణంగా ఉన్నారంటే అసలు అర్థం కాని అంశం. మహిళని కూడా చూడకుండా మేము పోయిన వాళ్ళందరినీ కూడా ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ చేసి బయటపడేయమన్నాం. సరే ఓకే చేసాం, ఎందుకంటే అది ఎక్కడా లేని రూలు. తర్వాత నన్ను నేను మాట్లాడే ప్రతి మాట రికార్డ్ చేయమంటున్నాను, అది కరెక్ట్ కాదు అని మేము ఎదుర్కోవడం కూడా జరిగింది. సరే అక్కడ సర్దుకొని ఒకటే చెప్పారు ఆయన, మీరు గనక మేము చెప్పేదానికి ఒప్పుకోకపోతే మీరు మాకు పేపర్లు ఏమి అందజేయలేదు, మీకు పే మా మా పాస్బుక్లు మీ భూమి పత్రాలు అన్ని అంది అందించినప్పటికీ మీకు పేపర్లు లేవు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ కూడా కాదు, ఫారెస్ట్ ల్యాండ్ కింద చిత్రీకరించి ఇది మా కేసు కాదు అని చెప్పి దాన్ని తప్పుదారి మళ్లించేసి మళ్ళీ ఎస్పీ గారికి వాళ్ళు రిప్లై పెట్టడం జరిగింది. ఇది ఇది ఎందుకు జరుగుతోంది ఇలా వ్యవస్థ, దీని వెనక ఎవరున్నారు, ఎవరు చేయిస్తున్నారు ఈ విధంగా? ఒకే సామాజిక వర్గం మీద ఇలా ఎందుకు దాడి జరుగుతోంది పొదలకూరు మండలంలో?
ఒకే సామాజిక వర్గం మీదే దాడి జరుగుతోంది. ఇది ఎలా, ఎందుకు జరుగుతోంది, ఎలా జరుగుతోంది అని ఆలోచించినప్పుడు చాలా మిస్టరీగా కూడా ఉంది. వీళ్ళ వ్యాపారాలకి, వీళ్ళ దందాలకి మేము ఎంత మాత్రం అడ్డం కాదు. మా పొలంలో ఉన్న అంశం మాత్రమే నేను మాట్లాడుతున్నాను. అవన్నీ వదిలేసి నేను మన గత ముప్పై ఏళ్ళ నుంచి పెంచుకున్న చెట్లని, పొలాన్ని మూడు నిమిషాల్లో ఆయన ఫారెస్ట్ ల్యాండ్ కింద చూపించేశాడు ఎస్ఐ గారు, సిఐ గారు. మరి వాళ్ళు ఏమైనా ప్రత్యేకమైన పట్టాలు తీసుకొచ్చి ఆ దొంగలకి ఏమైనా ఇచ్చారేమో, నాకైతే అర్థం కావటంలా. ఇంకో మరో విషయం ఏంటంటే, ఆ యశ్వంత్ రెడ్లు, వాళ్ళ ఆదాల మురళీరెడ్డి, ఈ వినోద్ సింగ్, ఈ రామ్మూర్తి గారు నన్ను మీడియా ముఖంగా బెదిరించారు. ఈ రోజు నుంచి నీ పతనం మొదలవుతుంది రాజేశ్వరమ్మ, నీకు ఆరు నెలల్లో చూపిస్తాం అని నన్ను సవాల్ చేస్తూ మీడియా ముఖంగానే వారు చేశారు. అది అయినా తీసుకోండి సిఐ గారు అని అంటే రాసి కూడా ఇచ్చాను. అవన్నీ ఎక్కడ పెట్టేశారో ఏంటో మనకు తెలియదు, కానీ ఇది నా కేసు కాదు సివిల్ అంటారు. ఎక్కడ సివిల్ అవుతుంది? దొంగతనం సివిలా? ఎవరికి నేర్పిస్తారు? ఈ పొదలకూరులో ఏం జరుగుతోంది? నేను నాకు జరిగిన అన్యాయాన్ని అడుగుతుంటే పక్క పొలం గురించి మాట్లాడతారు. ఎందుకు మాట్లాడుతున్నారు? ఏంటి దీని వెనకాల ఎవరున్నారు? మరి గౌరవనీయులైన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని కూడా తప్పుదారి మళ్ళిస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు, ఏంటి, దీని వెనకాల ఎవరున్నారు అంతా కూడా రావాల్సిందే విషయం. తర్వాత దీని విషయమయ్యి నేను అన్ని శాఖలకి కూడా తెలియజేయడం జరిగింది. వారు వారు వారి పని చేస్తూ ఉన్నారు. ఇది ఏమైనప్పటికీ కూడా పోలీసు సిఐ గారు చేసింది మాత్రం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే ఆయన న్యాయమూర్తి, ఆయనే ఆయనే పోలీస్ శాఖ, అన్నీ ఆయనే వ్యవహరించి దాన్ని చిత్ర విచిత్రంగా నడుపుతూ తీసుకెళ్ళి చివరికి దాన్ని కేసుని తప్పుదారి మళ్లించారు. ఇది ఈ అంశాన్ని నేను లీగల్గానే ఒక పద్ధతి ప్రకారమే, నేనేమి వీళ్ళలాగా హడావుడి చేయను, ఏదంటే అది మాట్లాడను, ఏమి లేకుండానే జాగ్రత్తగానే లీగల్గానే దీన్ని ముందుకు తీసుకెళ్తాను. త్వరలోనే సీఎం గారిని, ఉప సీఎం గారిని అందరిని కూడా కలిసి ఇక్కడ జరుగుతున్న అంశాలని, ఈ పోలీస్ శాఖ జులుంని తెలియజేసి నాకు న్యాయం చేయాల్సిందిగా నేను కోరుకుంటున్నాను.